డెబ్బై నూట డెబ్బై నాలుగులో ప్రపంచంలో మొట్టమొదటిసారి మొదలుపెట్టాను. మళ్ళీ అపోలో వచ్చిన తర్వాత దాన్ని అపోలో హెల్త్ చెకప్ అని చేస్తాం. ఇప్పుడు ఇరవై మూడు మిలియన్ అంటే ఇరవై రెండు రెండున్నర కోటి పీపుల్కు ఈ ఈ వ్యాధి ఈ టెస్ట్ జరిపినాయి. దాని దాని సహాతో ఇప్పుడు ఈ చేసే చెకప్ రెండు కోట్ల అనాలిసిస్ తీసుకొని ఈ కొత్త checkup total health true health మన ఈ పంచాయతీలకు అన్నింటికీ చేసి వాళ్ళని ఆరోగ్యంలో ఆరోగ్యం బాగు చేసి ఆరోగ్యం బాగు చేస్తే వాళ్ళకి ఇంట్లో సంతోషంగా ఉంటుంది. దానికోసమే మేము ముఖ్యంగా అందరికీ three H S health happiness at home అనేది ముఖ్యంగా ఒక కొత్త ఇది చెప్పి వాళ్ళందరికీ ఆరోగ్యం సంతోషంగా ఉండాలి. వాళ్ళ సం వాళ్ళ సంతోషానికి ఈ గేమ్స్, ఈ ఎంటర్టైన్మెంట్, అడల్ట్ పీపుల్కి ఎంటర్టైన్మెంట్స్, యోగా, మెడిటేషన్, మళ్ళీ మనకు ఆయుర్వేద ఒక ఇన్స్టిట్యూట్ కూడా ఉంది. ఆయుర్వేద ఇన్స్టిట్యూట్ కూడా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాంట్లో క్యూర్ అయితే అది దాన్ని అది కూడా పెట్టున్నాం. ఇది మన ప్రైమ్ మినిస్టర్ కూడా చాలా ఇష్టం. నేను ప్రైమ్ మినిస్టర్ చెప్పినాను, ఇండియా అందరూ ప్రపంచంలో అందరూ ఇండియాకు రావాలి ఫర్ ట్రీట్మెంట్ కానీ చేస్తే ఆయన ఆయుర్వేద ట్రీట్మెంట్ కూడా రావాలి అని ఒక ప్రోగ్రాం మొదలుపెట్టినారు. వారి పూర్తి సహకారంతో చేస్తున్నాం. మళ్ళీ దీంతో కూడా ఎడ్యుకేషన్, ఈ స్కూల్ మొదలుపెట్టాం. స్కూల్ బాగా జరుగుతూ ఉంది. కాలేజ్ కూడా పర్మిషన్ అడిగినాం గవర్నమెంట్ను. కాలేజ్ కూడా పర్మిషన్ ఇప్పుడు ఇస్తే దానికి ప్లేస్ కూడా స్కూల్ పక్కనే ఒక పది ఎకరాలు ఉంది. ఆ పది ఎకరాల కాలేజ్ కూడా పెట్టాలని అని అనుకుంటున్నాం. అది గవర్నమెంట్ చేస్తే గవర్నమెంట్కి నేను ల్యాండ్ ఇస్తాను, దానికి డబ్బులు ఇస్తాను, మీరు మొదలు పెట్టండి. ఎందుకంటే వాళ్ళు మొదలు పెడితే టీచర్స్ ఈజీగా వస్తారు ఉంటుంది అన్నమాట ట్రాన్స్ఫర్. కాబట్టి ఆ ప్రోగ్రాం కూడా ఈ సంవత్సరం జరుగుతుందని అన్నీ ముఖ్యంగా మేము అనుకునేది చాలా చాలా ఉంది. బట్ ప్రజలు దాంట్లో కూడా కోఆపరేట్ చేస్తున్నారు, అదే చాలా ముఖ్యం. మాకు ఈ మాదిరి పరిస్థితులు Apollo total health మాకు ఇస్తుంది. ఇది ఇదే మాదిరి బిలియన్ హార్ట్స్ బీటింగ్ అని మన దేశంలో అంతా ఈ మాదిరి చెకప్ చేస్తున్నాం. ఇప్పుడు అయోధ్యలో టెంపుల్ కట్టినారు, అక్కడ ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఫ్రీగా, అందరికీ ఫ్రీగా. తిరుపతిలో మీకు తెలుసు, తిరుపతిలో ఇరవై సంవత్సరాలుగా complete treatment, all emergency treatment, complete treatment. వాళ్ళ మందులు కానీ అన్నీ అన్నీ కానీ అన్నీ మరి మా అంబులెన్స్లోనే వాళ్ళకి కావాల్సిన హాస్పిటల్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. అదే మాదిరి అయోధ్యలో అయ్యప్ప స్వామి టెంపుల్ చేస్తున్నాం. ఇవన్నీ ఏం చేస్తామంటే మన మనం అనుభవించేది అందరూ అనుభవించాలి, మన సంతోషం వాళ్ళు సంతోషపరచాలి అనే ఆశయంతో చెప్తాను. మీ అందరికీ నా హృదయపూర్ పూర్వక సంతోషాలు తెలుపుతున్నాను. నాకు మన మన ఎంత ఎంత పని పని ఉన్నా మద్రాసులో ఊరికి వస్తే నాకు చాలా సంతోషం. మిమ్మల్ని అంతా చూసి సంతోషపడుతున్నాను. కాబట్టి అందరికీ నా నా అభివందనాలు. మీరందరూ సంతోషంగా చక్కగా మీరు మీ ఫ్యామిలీస్ బాగుండాలని ప్రార్థన చేస్తాం. జై.
సార్ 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 మాది ఒక
చిత్తూరు హాస్పిటల్లో అంతా ఫ్రీ. చిత్తూరు హాస్పిటల్ చేసుకోండి, అన్నీ ఉన్నాయి, అన్ని అన్ని వసతులు ఉన్నాయి. ఇప్పుడు ఎయిటీన్ క్యాన్సర్ ఇక్కడ వచ్చింది కదా, ఎయిటీన్ క్యాన్సర్ ఆడ ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తున్నాం. ఆ హాస్పిటల్ మీకు తెలుసు, చిత్తూరు హాస్పిటల్ మేము మొదలుపెట్టిన మొదల two hundred out patients, ఒక థర్టీ ఫార్టీ అడ్మిషన్స్ ఉండేది. ఇప్పుడు eight hundred and fifty beds చేసినాం. ఎప్పుడు చూసినా ఆరు వందల minimum admission and out out patients complete treatment ఉన్నాయి. మా పెద్ద డాక్టర్ కూడా వచ్చి అరగొండలో, that's the most important thing for older people. Have you ever heard? My I have a small school here which we did we built twenty-five years ago for our parents. In our parents' name, we built that hospital. One of our orthopedic team said, sir, we will go and do the knee transplant there. I said, by God, how can you do in a small hospital? Uh, so they said, please don't worry. We will take one month to completely redo theaters and post-op. And they have done so far two hundred to seven hundred knee transplants without a single infection.
You know, it's a world record in a, in a village hospital to do seven hundred uh, knee transplant. కాబట్టి అలాంటివన్నీ చే చేస్తాం. మీరు మీరు సజెషన్స్ ఇస్తే.
లేదు సార్, బాగా బాగా జరిగింది సార్. అన్ని నీ ట్రాన్స్ప్లాంటేషన్స్ అన్నీ కూడా. ఇప్పుడు మా మండలంలో అందరూ కూడా మేము ఇంకెక్కడో బయట వెళ్ళాల్సింది.
యా,
మేము మాకు ఇక్కడ మా ఊర్లో మా హాస్పిటల్లోనే చేసుకోవడం మాది మీరు ఇచ్చిన మాకు.
అది మీరు చెప్పింది నాకు సంతోషం. మా హాస్పిటల్ అని నాకు
అవును సార్,
అదే
చాలా గర్వకారణంగా ఉంది సార్ మన చిత్తూరులో యూనివర్సిటీ రావడము. చిత్తూరులో యూనివర్సిటీ రావడము పెద్ద ఆనందం సార్ మనకందరికి కూడా. బాగుంది sir.
What is it that we can do? And our, our dean uh, and his team are fully in charge of this program. And they, they Professor Ranganathan, Professor Ranganathan, right? Professor Ranganathan, he has allotted. He will work with, with, the, with the team here.